ఎవరు తలుపు కొట్టి చస్తున్నారు? బెల్ల కొట్టి చావచ్చుగా. అసుంట అసుంట. నేను సుంఠను కాదండి, ఆఫీసర్ని. అసుంటకి సుంఠకి కూడా తేడా తెలియని వాడివి, అందుకే. అయినా ఎలా ఆఫీసర్ అయ్యావయ్యా? ఇంతకీ ఏ ఆఫీసర్ అంట? నేను జనాభా లెక్కల సేకరణకు వచ్చిన అధికారినండి. మీ ఇంట్లో వాళ్ళని ఒకసారి కేకేయండి అందరినీ. ఏమిరా బడవా, నేను మనిషిని కానా? నన్ను పని మనిషి అనుకుంటున్నావా లేక ఇంకేమైనా అనుకుంటున్నావా? చెప్పరా ప్రార్థుడా. అయ్యో బామ్మగారు, నన్ను క్షమించండి. మీరు కాక ఈ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారో అది చెప్పండి. ఒక డజను మంది. అంటే పన్నెండు మంది. సరే, పెద్ద ఆయన ఏం చేస్తూ ఉంటాడు? ఏం చెయ్యడం ఏమిటి నీ శ్రాద్ధం? జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళారా? పాపం ఏం నేరం చేశాడని? సాధారణ జైలు శిక్ష లేకపోతే కఠిన కారాగార శిక్ష? నీ మొహం మండ, జైలు అధికారి. ఓ అలానా? ఇంతకీ ఆయనకి ఎంతమంది పిల్లులు? పిల్లులు ఏమిట్రా పిల్లులు? నీ శ్రాద్ధం పెట్ట, అశుద్ధం తినే ఊర కుక్క. సారీ అండి బామ్మగారు, పిల్లులనా పోయి చిచి చిచి సారీ, పిల్లలనా పోయి పిల్లులన్నాను. సరే సర్లే, ఒక పోతు రెండు పెట్టలు. ఏంటండి వేధవా, అది కూడా అర్థం కాలేని వాడివి ఆఫీసరు ఎలా అయ్యావురా? ఎలా అయ్యావు అప్రాచ్యుడా? ఒక మగ ఇద్దరు ఆడ. అబ్బాయి ఏం చేస్తూ ఉంటాడు బామ్మగారు? కొంపలు అర్పుతూ ఉంటాడు. అదేం పాడు పనండి, మీరైనా చెప్పొచ్చుగా అలా చెయ్యొద్దు అని. నువ్వు అసలు పరీక్ష పాస్ అయ్యే వచ్చావా లేక దొడ్డిదారిని అధికారిగా వచ్చావా? పడుతాయి. ఏం మాట్లాడతావురా, వాడు ఫైర్ ఆఫీసరు. బామ్మగారు అలా మాట మాటకి అలా తిట్టి చంపకండి. ఇలా టొంక తిరుగుడుగా మాట్లాడితే నాకేం అర్థం కాదు. ఈ మాత్రం టొంక తిరుగుడు కూడా అర్థం కాని వాడివి నువ్వేం ఆఫీసరురా, పింజారీ వేధావా? బామ్మగారు సరే సరే, మరి పోనీ ఆడపిల్లలు వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారో అదైనా సూటిగా చెప్పండి దయచేసి. ఒక తేము ఊడబెరుకుతూ ఉంటుంది, ఇంకో తేము తైతెక్కలాడుతూ ఉంటుంది. బామ్మగారు బామ్మగారు, ఈ ఊడ పెరకడం తైతెక్కలాడటం ఏమిటండి? ఒకటి పళ్ళ డాక్టరు అంటే డెంటిస్టు, ఇంకోటి డ్యాన్స్ టీచర్. నెల తక్కువ వేధవా.
ఏడి? అయ్యో పడిపోయాడా? ఏమిటో స్పృహ తప్పి పడిపోయినట్టున్నాడు. అయినా తెలుగు వాళ్ళు చేసేటువంటి అట్లు తినడం తప్ప తెలుగు తిట్టేప్పుడు తినుండడు. తట్టుకోలేకపోయాడు పాపం అర్భకుడు. నాయనా లేనాయనా లేనాయనా లే. అయినా నా పిచ్చి కానీ ఇలా చెబితే ఎలా వింటాడు? లేస్తాడు, లేవడు. రేయ్ పింజారి వేధవా, నీ శ్రాద్ధం పెట్ట అఘోరించరా, లేవరా. లేచాడు లేచాడు. నాయనా అక్కడ కూర్చుని తగలట్టు.
ఏమైంది నాకు? నాకేమైంది?
చెద్దన్నం రవంత ఆవకాయ కలిపి పెడతాను, ఇగో తినేసేసి చక్కాపో. దిక్కుమాలిన ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కాదు కానీ నువ్వు ఇగో ఇలాగ తట్టుకోలేని వాడివి ఆఫీసర్గా ప్రమోషన్ తీసుకుని రాకూడదు, అర్థమైంది? ఏమిటో ఎప్పుడు వస్తుందో ఏమిటో ఇలాంటి అమాయకుడికి తెలివితేటలు, పైగా ఆఫీసర్ అట ఆఫీసరు. ఇలా కూర్చుని తగలడు, స్థిమితపడు. ఇంత చెద్దన్నం ఇగో ఆవకాయ అందులో వేసి పెడతాను, తిని తగలడు. ఏమిటో అధికారట అధికారి. నీకు వయసు అయితే వచ్చింది కానీ ఇక లౌక్యం మాత్రం రాలేదయ్యా. ఏమిటో తెలివితేటలైతే ఇంక చెప్పక్కర్లా, సున్నా. ఎప్పుడు వస్తాయో ఏమిటో. పైగా ఆఫీసరట ఆఫీసరు.